శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లేశ్వర సిద్ధాంతి పుల్లేటికుర్రు, శుభకాలతిథి గంటల పంచాంగకర్త. ఈరోజు చక్కటి విషయాలు మనం తెలుసుకోవాలని మనకి ఆసక్తికరంగా ఉన్నటువంటి భక్తులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఆధ్యాత్మిక వ్యక్తులు ఓ నూటుకు కోటుకు ఒకరు ఉంటూ ఉంటారు. అయితే మిగతా వాళ్ళంతా వాళ్ళకి ఎలాగ మోక్షం సాధన ఏ విధంగా వస్తుంది మనందరికీ చెప్పని అనిపిస్తూ ఉంటుంది. అయితే భగవంతుడు వీళ్ళందరికీ కూడా ఓ చక్కటి మార్గాన్ని అమ్మ ఇస్తూ ఉంటుంది. అది ఓ సవ్యమైన మార్గము. ఆ మార్గాన్ని ఎన్నుకుని మనం ఎదరక వెళుతూ ఉంటే అన్ని రకాలుగాను బాగుంటూ ఉంటుంది. అయితే జీవితంలో ఈ కష్టాలన్నీ కూడా ఒక సవ్య మార్గంలో పెట్టుకుని సుఖంగా ఉండేటువంటి ఓ పరికరాలు కొన్ని మనకి పార్వతీ పరమేశ్వరులు ఇచ్చారు. అది ఆ పరికరంలో ఒక పరికరం కోసం మనం ఈరోజు చెప్పుకున్నాం. ఆ పరికరం ఏమిటంటే అందరికీ తెలుసు, ఓ చక్కటి పుష్పము అని, అది కదంబ పుష్పము అని, కదంబ వృక్షము అని. ఆ కదంబ వృక్షానికి ఓ గొప్ప చరిత్ర ఉంది. కదంబ వృక్షం అంటే మనం కదంబానికి రెండు పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తూ ఉంటాం కదండి. తిరుపతి వెళ్ళినప్పుడు ఈ మధ్యత్రోళ్ళు నడిచి వెళ్ళినప్పుడు కదంబం అని ఓ చక్కటి ప్రసాదం పెడతా ఉంటారు. అంటే ఎంత సువాసనగా ఉంటుందో ప్రసాదం, ఎంత అమృతతుల్యంగా ఉంటుందో, సాక్షాత్తు మనం అమృతం తిన్నట్టుగానే ఉంటూ ఉంటుంది. అటువంటి విశేషమైనటువంటి ప్రసాదానికి ఎంత విశేషంగా ఉందో అలా ఒక వృక్షం కూడా ఉంది. ఆ వృక్షము పేరే కదంబ వృక్షము. ఆ కదంబం అంటే మనం ఏమిటి కదంబం అంటే చాలామంది ఇది అనుకుంటూ ఉంటారు అని అనుకుంటారు. అయితే మనం లలితా సహస్రాలు చదువుతూ ఉంటాం. అందులో కదంబ వనవాసిన్యై నమః అని ఒక మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని కదంబ వనవాసిన్యై నమః అమ్మవారు అంటే పార్వతి, లక్ష్మీదేవి, మహాసరస్వతి ముగ్గురు కూడా ఒక ఏకస్వరూపం దాల్చి అమ్మవారు మహిషాసుర మర్దన చేసిన తర్వాత అమ్మవారు కొంత ప్రశాంతంగా శాంతియుతంగా ఉండడం కోసము ఒక వనంలోకి వెళ్ళి తపస్సు చేస్తూ ఉండేదట, చేస్తూ ఉంది. ఆ చేస్తున్న సమయంలో ఆవిడికి ఒక ప్రశాంతమైన ఒక సువాసన వచ్చి ఒక ప్రశాంతమైన మనస్సు అక్కడ ఉంచి ఈ యొక్క ప్రపంచమంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా ఒక్క క్షణంలో ఆవిడ తెలుసుకునే అంత ప్రశాంతమైన మనస్సు ఆ వృక్షంలో కూర్చుంటే వచ్చిందట.
ఆనాటి నుండి అమ్మవారికి కదంబ వనవాసిని నమః అంటూ ఉంటారు. దీనికి ఒక విశేషం ఉంది. ఓ పార్వతీ పరమేశ్వరులు ఒక రోజున కూర్చుని ఉండగా భృంగురిటి అని మహాభక్తుడు, గొప్ప సంగీత విద్వాంసుడు, నారదుడు, భృంగురిటి వీళ్ళంతా, నంది, ధ్వజరుడు వీళ్ళంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళు స్వామి అంటే కైలాసములో ఈశ్వరుని దగ్గర ఉండే భక్తులు అన్నమాట. ఈ భృంగిరిటి అనే భక్తుడు ప్రతిరోజు నమస్కారం చేస్తూ ఉండేవాడు. ఎవరికి? పరమేశ్వరుడికి. ఓ రోజున పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చొని ఉన్నారు. అప్పుడు పార్వతీదేవికి విడిచిపెట్టి ఆయనకి, ఆ స్వామికి మాత్రమే భృంగిరిటి ప్రదక్షిణం చేశాడు. అప్పుడు ఆయన చేసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అమ్మకు కూడా నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు అమ్మ పార్వతీదేవి, నాథ, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణం చేయడానికి కారణం ఏమిటండి నాదా అని చెప్పేసి ఆయన్ని ఎంతో ప్రశాంతంగా అడిగితే, దేవి, నీకు వాళ్ళు దివ్యజ్ఞానులు, నీతో పని లేదు, స్త్రీలతో పని లేదు, వారికి ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక భావన ఈ విభూతి రాసుకున్నటువంటి మాలాంటి వాళ్ళకే తప్ప, వాళ్ళతోటే తప్ప ఇంకా పని లేదు అని. అప్పుడు అమ్మ ఏదేమైనప్పటికీ కూడా ఈశ్వరుని యొక్క అర్ధ శరీరం పొందాలని చెప్పేసి దివ్య దృష్టిలో చూసుకున్నారు. ఆ ఈశ్వరుని యొక్క తపస్సు ఆయన్ని మెప్పించాలి. ఆయన అర్ధ శరీరం అమ్మవారికి లభించాలి అంటే ఆయన్ని మెప్పించాలి. అప్పుడు కదంబవనంలోకి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తూ ఉండేది. చేస్తుంటే ఈశ్వరుడు అక్కడికి వచ్చి అభయం ఇచ్చి సంతసించి, రా తల్లి నువ్వు అని తన యొక్క అర్ధ శరీరం ఇచ్చాడు. ఈ కదంబవనంలో ఎప్పుడైతే ఆ జపం చేసి తపస్సు చేసిందో అమ్మవారు అర్ధ శరీరం ఇచ్చేశాడు. అటువంటి ఆ రోజు నుంచి కదంబవనవాసిని నమః అంటారు. ఆ కదంబవనమే మనం మధురైలో మీనాక్షి అమ్మవారిగా, అంటే ఆ మధురై క్షేత్రం అంతా కదంబవనవాసము, కదంబవనని మనకి అంటూ ఉంటారు అక్కడ. అదంతా పూర్వం కదంబవనమేనట, పెద్ద అడవి, అడవంతా కూడా కదంబమే. అటువంటి చోట అమ్మవారు పార్వతీదేవి మీనాక్షిదేవిగా అక్కడ ఉద్భవించింది. అందుచేత కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు వీళ్ళంతా ఓణం పండుగ చేసినప్పుడు చక్కగా ఆ కదంబ పుష్పాలతో అమ్మవారికి పూజ చేసి ఆ కదంబంలో ఉన్నటువంటి తీగలు, రేకలు అందరూ పంచుకుని కాస్త నోట్లో వేసుకుంటారు, శిరస్సు పైన వేసుకుంటూ ఉంటారు. అది మదురైలో ఈరోజు కూడా జరుగుతున్నటువంటి విశేషం ఓణం పండుగ.
అయితే మన మొత్తం టోటల్గా భారతీయులందరూ కూడా భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఆ కదంబం యొక్క చెట్టుకు పూజ చేసి ఓ చెట్టు కొమ్మను తెచ్చుకుని పంచామృతాలతో ఆ వినాయకుడు, అంటే గణపతి నవరాత్రుల్లో వస్తుంది ఏకాదశి, అంటే మన భాద్రపద శుద్ధ ఏకాదశి ఎప్పుడు వస్తుంది? భాద్రపద వినాయక చవితి వెళ్ళిన 10 రోజుల వరకు పూజలు నవరాత్రులు చేస్తుంటారు. నవరాత్రుల్లో వస్తుంది, పౌర్ణమి వరకు నవరాత్రులు ఉంటాయి, ఆ అక్కడ వస్తూ ఉంటుంది. అటువంటి ఆ రోజు దివ్యమైన పవిత్రమైన రోజున ఏకాదశి రోజు, ఆ రోజున ఆ కదంబం యొక్క చిన్న ముక్క తీసుకుని, చెట్టు కొమ్మ తీసుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడి దగ్గర పెట్టి కాస్త పూజ చేసి పంచామృతములతో చేసి గుమ్మానికి కట్టుకుంటే గొప్ప ఆకర్షణ వస్తుందట. ఆయురారోగ్య ఐశ్వర్యం ఎటువంటి నరదృష్టి కూడా పటాపంచలైపోతూ ఉంటుంది. అంత దివ్యశక్తి కదంబంలో ఆ వృక్షంలో ఉంది. అయిపోతే మళ్ళా కర్ణాటక వాళ్ళు కూడా చిన్నవాసిలో చిన్న బనవాసి అని కదంబ వనాన్ని బనవాసి అని కూడా అంటారు కర్ణాటకలో. ఆ బనవాసి ఆ రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు గొప్ప పూజా కార్యక్రమం చేసి అమ్మవారికి పూజించి ఆ యొక్క కదంబం చెట్టు తీసుకొచ్చి ఇంట్లో పాతుకుని పూజ చేస్తూ ఉంటారు. మనం తులసి అమ్మవారికి ఎలా చేస్తూ ఉంటామో అలా అమ్మవారికి కూడా చేస్తూ ఉంటారు. లేకపోతే ఈ రకంగా ఆ యొక్క క్షేత్రం ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఆ కదంబ వృక్షంలో తూర్పు వైపు పారుతున్నటువంటి వేరు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి చేతికి కట్టుకున్న, మొలకు కట్టుకున్న, మెడలో వేసుకున్న గొప్ప ఆకర్షణ శక్తి వస్తూ ఉంటుంది. మరలా అదే ముక్క తీసుకుని ఇచ్చి మన వ్యాపార సంస్థలో పెట్టుకుంటే ఆకర్షణ, వ్యాపారాభివృద్ధి చక్కగా జరుగుతూ ఉంటుంది. అంత విశేషమైన కదంబములో విశేషమైన దివ్యమైన చరిత్ర ఉంది, అంత విశేషంగా ఉంది. ఔషధంలోకి వచ్చేసరికి ఎటువంటి అనారోగ్యాలన్నీ కూడా ఆ యొక్క కదంబంలో ఉన్నటువంటి రసాన్ని తీసి ఒక స్పూన్గా ఒక ఉదకం కింద తీసుకుంటే అది అపారమైనటువంటి దివ్యశక్తి కూడా వస్తుంది. అది వైద్యులను కూడా అడిగి చేసుకోవటం మంచిది. అటువంటి విశేషమైనటువంటి శక్తి ప్రభావము ఆ కదంబ వనవాసం కదంబ వనంలో ఉంది, ఆ కదంబం వృక్షంలో ఉంది. ఆ కదంబ వృక్షం ఎక్కడుంటే అక్కడ ఐశ్వర్యం సిరులు కొలుస్తూ ఉంటుంది. అమ్మవారు లక్ష్మీదేవి ఉదయాన్నే లేచి ఆ కదంబం వృక్షానికి జారబడి అలా తపస్సు, విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తూ ఉండేది. రాధాకృష్ణులు కూడా కదంబ వనవాసములో విహారయాత్ర చేస్తూ ఉండేవారట. అయితే ఈరోజు కూడా మన ద్వారకలో ఇప్పుడు సముద్రం వచ్చి ఆ వనాన్ని కొట్టుకుపోయింది. దివ్యమైన ఒక చెట్టు ఉందట. ఆ చెట్టు నీడలో అందరూ కూర్చుంటే ఆ నీడ యొక్క ఆ యొక్క ప్రభావం సోకితే చాలు, కృష్ణుని యొక్క ప్రభావం మనకి, కృష్ణుడు పెళ్ళన గ్రోవ ఊదుతూ ఉంటాడు, వాయిస్తూ ఉంటాడు. ఆ వాయించేటప్పుడు ఎంత మాధుర్యం మనలో మనకి అనిపిస్తూ ఉంటుందో. ఆ చెట్టు క్రిందట ఈరోజు కూడా ఉంది. అలా ప్రశాంతంగా ఉంటే గొప్ప మనకి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి దివ్యవి సకలైశ్వర్యాలు కురిపించే సిరి సంపదలను ఇచ్చేటువంటి కదంబ వృక్షంలో అంత విశేషమైన జ్ఞానం ఉంది. అయితే ఆ వృక్షము ఎక్కడ ఉండాలి? మామూలు ఒక దేవాలయం సన్నిధిలో ఉండాలి. అక్కడంటే ఇంకా మహాపవిత్రంగా ఉంటుంది. ప్రతి ఇంచుమించుగా సుమారుగా ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో దేవాలయాలు ఉంటాయి. అక్కడ కూడా ఉండొచ్చు. చాలా చోట్ల ఇంచుమించు 100కి 50 చోట్ల దేవాలయాల్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి గొప్పగా చేస్తే, మాకు దగ్గరలో కూడా, మాది పుల్లేటికుర్రు, పుల్లేటికుర్రు ప్రక్కనే ఇరుసుమండని గ్రామం ఉంది. అక్కడ ఈశ్వరుడు, పర్వత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, కనకదుర్గమ్మ వారు ఇలా అందరూ కూడా అక్కడ కొలువు తీరున్నారు. అక్కడ ఒక వృక్షం ఉంది, అదే కదంబ వృక్షం. అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుని ఒక్కసారి ప్రతిరోజు అలా ముట్టుకుంటే చాలట, గొప్ప పవిత్రమైన గొప్ప దివ్య శక్తి మనలో మనకు వస్తుంది, ఆకర్షణ శక్తి వస్తుంది. వివాహం కానటువంటి వారు ఆ కదంబ వృక్షానికి 9 పోగులు అలా చుట్టి 108 ప్రదక్షిణాలు చేస్తే తప్పనిసరిగా వివాహం జరుగుతుంది, శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. అంత విశేషంగా ఉంది. ఈరోజు చక్కటి విషయం మనం తెలుసుకున్నాం. మరొకసారి మరొక రోజు చక్కటి విషయం మరలా వేరే గురించి మనం చెప్పుకుందాం. అందరికీ నమస్కారం.